Only two.
రా తెగిపోద్దిరా.
Three, three, four, four, four.
ఎడగో కాదు, తేగలు లోనాటికి మేము వీటిని గేగులు అంటాం. ఈ 1000 ముట్లు దాకా ఉంటాయి, 1000 tegalu దాకా వస్తాయి. ఇట్లా ఏదన్నా ప్రతి సంవత్సరం లోడుకో తిందాం. కాకపోతే మాకు కొంచెం ఆత్రం ఎక్కువ, అందుకే మళ్ళీ ఇప్పుడే లోడుతున్నాం. లోడు గెలివి చూస్తాం ఎంత పొడుగు లోడుతున్నాయో. ఓకే.
ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే ముట్లు వేస్తున్నారు.
మొదటి తేగ.
ఒక తేగ వచ్చింది.
ఇంకో నెల పడుతుంది.
ఇంకా నిలబడతాయా?
ఒక తేగ వచ్చింది. One, only one, two, only two,
రా తెగిపోద్దిరా.
three, three, four, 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 six.
వీడు ఎందుకు నీడా? అప్పుడు 4 అని చెప్పింది, తర్వాత 5 అని చెప్పింది, ఇది 6 అంట. ఇంగ్లీష్ మీడియం మళ్ళీ ఏదైనా 7 తర్వాత ఏందా?
Eight,
6.
eight,
పిండి పడి
eight,
పైన పట్టుకో, తీపడుతుంది.
eight. తర్వాత 9, తర్వాత 10, తర్వాత 11, తర్వాత 12,
బాగా వర్ల తీపద్దు.
5.
ఆడ పట్టు తీపద్ది. లోడు ఆ లోడ్ చేతు చేతు పక్కన పెట్టింది.
అది కూడా కింద ఇంకోటి, ఇంకో తెగ.
ఇది బాగున్నట్టుందే.
అట్టేసుకో పోయి.
అంతే కదా మా ఊరే ఇంకా లావు వస్తాయా?
ఇంకా అలా వస్తారా?
ఇంకా లావు వస్తాయా?
ఇదో ఇదో దీన్ని తీసుకో. ఈ వార్త ఆ కోసం పట్టుకుని అయితే తెగిపోతుంది త్వరగా.
ఏదో ఒకటి బాగలేందే.
ఇంకో 20 రోజులు పోవాలి నీ అమ్మ. ఇంకా 20 రోజులు పోవాలి ఫ్రెండ్స్. అలా బాగా చిన్న చిన్నగా ఉన్నాయ్యా.
ఏడు వరకు ఉంటాయి ఇట్ట.
ఆ?
చేసి.
ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే tegalu అయితే లోడేశారు. ఈ tegalu సరిగా ఓడలేదు చూడండి, ఇది చిన్నదిగా ఉంది. ఇంకోటి చూపిస్తాను, అది చూడండి, అది మరీ సన్నదిగా పొడుగ్గా ఉంది. ఫ్రెండ్స్, tegalu అయితే సరిగా ఊరలేదు, ఇంకా 20 రోజులు ఆగాలి. ఆగి కానీ లోడితే లావుగా పొడుగ్గా అవుతాయి. ఈ tegalu తినడం వల్ల ఫైబరు ఎక్కువ ఉంటుంది, ఆ జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపరుస్తుంది. ఇంకా బరువు తగ్గడం, ఇంకా మంచి లాభాలు అయితే ఉన్నాయి. అందరూ tegalu తినడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనోడు ముట్లు వేరుగా tegalu వేరుగా చేస్తాడు.
అవునా?
హాయ్ ఫ్రెండ్స్, వీటిని మేము గేగులు అంటాము అని అంటారు అనుకున్నారా? గేగులు కాదు, tegalu అంటారు మా ఊళ్ళో. కొంతమంది గేగులు అంటారు. సరే, మీ సైడ్ వీటిని ఏమంటారో చెప్పండి. కాకపోతే ప్రస్తుతానికి బాగా చెప్పుకోబోదురా.
హాయ్ ఫ్రెండ్స్, వీటిని మేము బూజు అంటాం. తినేదానికి బాగా టేస్ట్గా స్వీట్గా ఉంటాయి. బట్ ఇది బుర్ర గూజు. సో ఇది తినేదానికి పనికిరాదు. ఇది తిన్నామంటే దీనిలా కారుతూ ఉంటుంది జలుబు. So waste.
మా బుడ్డోడైతే వచ్చేసాడు తిన్నాటికి, వాడికైతే
ఇది కూడా బుర్ర గూజే. సో ఈ ఈ ఈ బూజు అంతా పనికిరాదు. ఇది పారేసి ఓన్లీ తేగలు ఎత్తుకుని తిందాం. ఉడకేసి వీడియో తిందాం.
బాబాయ్ ట్యాగ్.
ఉడిపోయి అప్పుడే తిందాం, కూర్చో. దీన్ని ఏమంటారు తెలుసు నీకు? చందమామ అంటారు, చందమామ అంటారు.
చనవా.
చందమామ నీకే తిను. చందమామ నీకు, చిన్నది నీకు, పెద్దది నాకు. ఇటు తీసుకోవాలి వెనకాల నుంచి ఎలా బొజ్జు తీసేలా. చందమామ అంటారు దీన్ని. బ్యాక్ సైడ్ని ఇలా తీసేసుకోవాలా. తర్వాత ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడున్న నార కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తినేస్తే మెత్తగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంది. గుడ్.